స్టెల్లా నౌకకి సంబంధించినటువంటి వివాదం అన్ని వైపుల నుండి చూస్తే గందరగోళం. ఇక చట్టంలో ఇరుక్కుపోయింది. ఒక్కసారి ఒక చట్టంలో ఇరుక్కున్నాక ఆ దరిద్రం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. దాని చుట్టూ ఓ రాజకీయం, దాంట్లో వేల కిలోల సరఫరా జరగాలి. అందులో ఓ వందల కిలోలు తేడా వచ్చిందనుకో, లేదా లక్షల కిలోలు వెళ్ళాల్సి ఉంటే వేల కిలోలు, వందల కిలోలు తేడా వచ్చింది అని చెప్పాలి. బియ్యం రవాణా అన్నటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఇప్పుడు కలెక్టర్ గారు ఇంతకు ముందు ఉన్నటువంటి దానికంటే, అంటే మొన్నటిదాకా 600 అనుకున్నాము, 600 టన్నులు అనుకున్నాము, ఇప్పుడు 1320 టన్నులు, అంటే సరిగ్గా చెప్పాలంటే 1320 100 కిలోల బస్తాలు అనుకుందాం. దానికోసం ఒక షిప్ని ఆపేస్తే ఆ షిప్లో ఇప్పుడు దానికి ఆ షిప్ వాళ్ళు రెండు రకాలైన కేసులు వేశారు. ఒకటి హైకోర్టులో, ఇంకోటి కింద ఉన్నటువంటి ఏదైతే ఈ షిప్పులకు సంబంధించినటువంటి వ్యవస్థలు నడిపేటటువంటి.